ప్రియులారా, ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, మీకే స్తుతులు స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాం. ఈ ప్రాతకాల ఆరాధనలో తండ్రి మీ సన్నిధి నిత్యము మాతో ఉంచండి. ఆరాధన అంతటిలో మహిమ ఘనత ప్రభావాలు మీకు ఆరోపిస్తూ యేసు ప్రభు వారి పరిశుద్ధ నామమున వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్.
ఆరాధనకు యోగ్యుడా, నిత్యము స్తుతించెదము. నీ మేలులను మరువకనే ఎల్లప్పుడూ స్తుతి పాడెదను. ఆరాధనకు యోగ్యుడా, నిత్యము స్తుతించెదము. నీ మేలులను మరువకనే ఎల్లప్పుడూ స్తుతి పాడెదను. ఆరాధన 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 ఆరాధన, నీ మేలులకై ఆరాధన, నీ దీవెనకై ఆరాధన, నీ మేలులకై ఆరాధన, నీ దీవెనకై ఆరాధన, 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 ఆరాధన. దినమెల్ల నీ చేతులు చాపి నీ కౌగిటిలో కాపాడుచుంటివి. దినమెల్ల నీ చేతులు చాపి నీ కౌగిటిలో కాపాడుచుంటివి. నీ ప్రేమ, నీ జాలి, నీ కరుణకై నా పూర్ణ హృదయముతో సన్నుతింతును. నీ ప్రేమ, నీ జాలి, నీ కరుణకై నా పూర్ణ హృదయముతో సన్నుతింతును. ఆరాధనా, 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 నీ మేలులకై ఆరాధనా, నీ దీవెనకై ఆరాధనా, నీ మేలులకై ఆరాధనా, నీ దీవెనకై ఆరాధనా, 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 ఆరాధనా.
ప్రియులారా, ప్రభు పేరట మీకు శుభాలు. జన్మదినాలు, వివాహ దినాలు జరుపుకుంటున్న కుటుంబాలకు యేసుక్రీస్తు ప్రభు పరిశుద్ధ నామమున మీకు శుభాకాంక్షలు తెలియజేస్తూ ఉన్నా. మీ కొరకు ప్రార్థన చేస్తూ ఉన్నా. మంచిదండి, మీరంతా క్షేమంగా ఉన్నారు కదా. దేవునికి వందనాలు చెల్లిస్తూ ఉన్నా. ఈ ప్రాతకాల ఆరాధన కొరకు ఏర్పాటు చేయబడిన పరిశుద్ధ లేఖనాన్ని కలిసి చదువుకుందాం. అందరము కూడా పరిశుద్ధ గ్రంథాలు తెరిచి యెషయా గ్రంథము 55వ అధ్యాయము 7వ వచనాన్ని కలిసి చదువుకుందాం. యెషయా గ్రంథము దయచేసి గమనించండి. 56వ అధ్యాయం, 56వ అధ్యాయం 7వ వచనాన్ని మనం కలిసి చదువుకుందాం. యెషయా గ్రంథము 56వ అధ్యాయం 7వ వచనాన్ని మనం కలిసి చదువుకుంటున్నాం. నా మందిరము సమస్త జనులకు ప్రార్థనా మందిరం అనబడను. చెబుతారా అండి? నా మందిరము సమస్త జనులకు ప్రార్థనా మందిరం అనబడును. ఈవేళ దైవ వాక్యము నా ప్రార్థనా మందిరం. చెబుతారా? నా ప్రార్థనా మందిరం, నా ప్రార్థనా మందిరం. మందిరము అనే మాటకు ఒకవేళ మనకు అర్థమయ్యే భాషలో బైబిల్లో అయితే దేవాలయము అని చెప్పబడుతుంది. ఇంగ్లీష్లో చర్చ్ అనే మాట ఎక్కువ మనకు అలవాటు.
ఈ మందిరము ఎవరి మందిరమని ఈ ఉదయకాలము ప్రభు మనతో మాట్లాడుతున్నాడు. నా ప్రార్థనా మందిరము. ఈ ప్రార్థనా మందిరాలు ఎలాగ మారిపోతున్నాయంటే మనుష్యుల ప్రార్థనా మందిరాల్లా మారిపోతున్నాయి. కాబట్టి ఈ మందిరాలు మనిషి యొక్క ప్రార్థనా మందిరము కాదు, మన కొరకైనటువంటి ప్రార్థనా మందిరం. జ్ఞాపకం చేసుకోవాలి, మన కొరకైన ప్రార్థనా మందిరము. కానీ ఆ ప్రార్థనా మందిరము మనది కాదు, దేవుని ప్రార్థనా మందిరం. ప్రార్థనా మందిరములో దేవుడు ఉండాలి, దేవుని సన్నిధి ఉండాలి, దేవుని యొక్క దర్శనాలు సంఘం చూడాలి, దేవుని మందిరములో ప్రార్థనలు జరగాలి, ఆరాధనలు జరగాలి. కాబట్టి దేవుని యొక్క వాక్యం ఈవేళ ఉదయకాలం ఉంటుంది, నా ప్రార్థనా మందిరము. ఈ ప్రార్థనా మందిరము ఎలాగూ ఉండాలి, ప్రార్థనా మందిరములో ఏ మేళ్లు మనకు జరుగుతూ ఉంటాయి. వాక్య ధ్యానాన్ని మనం చేస్తూ ఉంటూ ఉన్నప్పుడు మత్తయి సువార్త 21వ అధ్యాయం 13వ వచనములో నా మందిరము ప్రార్థనా మందిరము. మనం చదివినటువంటి ఆ యొక్క యెషయా గ్రంథం 56వ అధ్యాయం 7వ వచనం, నా మందిరము ఎవరికి? సమస్త జనులకు, వారు వీరు అనే భేదము లేదు, అందరికీ, నో డిఫరెన్సియేషన్, అందరికీ, సమస్త జనులకు ప్రార్థనా మందిరం. మత్తయి సువార్తలు అంటాడు, నా మందిరము ప్రార్థనా మందిరం. ఈ ప్రార్థనా మందిరము ఆయనది, ఆ మందిరము అందరిది, సమస్తమైనటువంటి వారికి కూడా. అందుకనే అంటున్నాడు సమస్త జనులకు ప్రార్థనా మందిరం. యెషయా గ్రంథము 6వ అధ్యాయం 1వ వచనములో నేను ముందు పరిచయం చేసినటువంటి రీతిలో దేవాలయము లేక మందిరము లేక చర్చ్ అని మనం చెప్పుకుంటున్నటువంటి ఈ ఆరాధనా స్థలములో ఎవరు ఉండాలి అంటే దేవుడు ఉండాలి, దేవుని సన్నిధి ఉండాలి, దేవుని దర్శనము ఉండాలి.
ఇక్కడ అత్యున్నతమైన సింహాసనం మీద ఆసీనుడయ్యిన వాని నేను చూచాను అంటాడు. ఆయన అంగి అంచులట ఆ దేవాలయం అంతటా నిండుకొని ఉండేను అని దేవుని యొక్క వాక్యం. ఆ దేవాలయంలో ఆయనకు పైగా సెరాపులు నిలవబడి గాన ప్రతిగానాలు చేస్తూ ఉన్నాయి అని దేవుని యొక్క వాక్యం. కనుక దేవుని యొక్క మందిరము ప్రార్థనా మందిరము. ఆ మందిరములో దేవుని యొక్క ప్రసన్నతను మనం చూడగలిగినటువంటి వారముగా మనం ఉండాలి అనే మాటలు. అపోస్తుల కార్యాలు 22వ అధ్యాయము 17వ వచనములో చూస్తే, అంతటా నేను యెరూషలేమునకు తిరిగి వచ్చి దేవాలయములో ప్రార్థన చేయుచుండగా పరవశుడనై ప్రభువుని చూచి తిని. దేవాలయము, మందిరము, చర్చ్ అనే దాంట్లో దేని కొరకంటే ఇహలోక సంబంధమైన కార్యకలాపాలకు కాదు, పరలోక సంబంధమైనటువంటి దైవ సాధన కొరకు మనం వెళ్ళేది. అక్కడ ఏం చేశాడట? ఆయన పరవశుడై ఆయన ప్రభువుని చూచాడు. దేవాలయంలో ప్రార్థన చేయుచుంటాడుగా. కాబట్టి విశ్వాసి ఎందుకు దేవాలయానికి వెళ్ళాలంటే ప్రార్థన చేయటానికి వెళ్ళాలి, దేవుణ్ణి చూడటానికి వెళ్ళాలి. నువ్వు ప్రార్థన చేస్తూ ఉంటుండగా పరవశించిపోవాలి. ప్రక్కోళ్ళు కనిపించకూడదు నీకు, ప్రక్కోళ్ళ మాట వినిపించకూడదు. పరిశుద్ధ స్థలము, ఆయన పరిశుద్ధుడు, పరిశుద్ధుడు, పరిశుద్ధుడు అని దూతగణాలు కొనియాడబడుచూ ఉన్నాయి. కాబట్టి ఇక్కడ చక్కటి 23వ సంకీర్తన 6వ వచనం, చిరకాలము యెహోవా మందిరములో నేను నివాసము చేసేదా. లోకములో నివాసము కాదు, మనుష్యులతో కాదు, చిరకాలము ఎప్పుడూ కూడా దేవుని సన్నిధిలో దేవునితోనే నేను నివాసము చేస్తూ ఉంటాను, ఆయనతో నివసిస్తాను. ఎంత గొప్ప మాట అండి. 27వ సంకీర్తన 4వ వచనములో చూస్తూ ఉంటున్నప్పుడు, ఎందుకు దేవుని యొక్క ఆలయములో చిరకాలము నేను నివాసము చేస్తాను అని భక్తుడు ప్రార్థిస్తూ ఉన్నాడు అని ఆలోచన చేస్తూ ఉంటూ ఉన్నప్పుడు, యెహోవా ప్రసన్నతను చూచుటకు, ఆయన ఆలయములో ధ్యానించుటకు. చూడండి 1 by 1. ఒకటి, దేవాలయంలో ప్రార్థన చేయాలి, ఆయన ప్రసన్నతను చూడాలి, ఆయన ఆలయములో ధ్యానం చేయాలి. నాలుగవది అంటాడు, నా జీవితకాలమంతయు నేను యెహోవా మందిరములో నేను నివసించాలి. నాలుగు మాటలు అక్కడ తెలియచేస్తూ ఉంటున్నాడు ప్రియులారా.
లోకములో నీవు ఉన్నది వేరు, దేవాలయములో ఉన్నది వేరు. లోకములోనికి వెళ్ళినది వేరు, దేవాలయములోనికి వెళ్ళినది వేరు. లోకములో జీవిస్తున్నప్పుడు ఏదో ఒక దినాన్న లోకములో కలిసిపోతాం, మునిగిపోతాం. కానీ నువ్వు దేవాలయములోనికి దేవుని కొరకు మాత్రమే నువ్వు వెళుతున్నప్పుడు దేవాలయములో నిన్ను దేవుడు అన్నిటి నుండి కూడా తప్పించి రక్షించే దేవుడు. అందుకని భక్తుడు అంటూ ఉన్నాడు, ఒకటి ఆయన ప్రసన్నత నేను చూడాలి, రెండు ఆయన ఆలయములో నేను ధ్యానం చేయాలి, నా జీవితమంతా నేను యెహోవా మందిరములో నేను నివసించాలి. ఈ చక్కటి ఉద్దేశ్యాలు తను కలిగి తను ఉంటూ ఉన్నట్లుగా చూస్తూ ఉంటూ ఉన్నాం ప్రియులారా. చివరిగా 36వ కీర్తన 8వ వచనంలో చూస్తే, నీ మందిరం యొక్క సమృద్ధి వలన, నీ మందిరం యొక్క సమృద్ధి, దేవుని యొక్క మందిరములో ఏముంటుందంటే సమృద్ధి అయిన ఆశీర్వాదాలు ఇక్కడ ఉంటూ ఉన్నట్లుగా మనము చూస్తూ ఉంటూ ఉన్నాం. కాబట్టి దేవుని యొక్క మందిరం అనేక మందికి అది సమస్త జనులకు అంటాడు. వేరొక చోట నా మందిరం అన్యజనులకు ప్రార్థనా మందిరం. కాబట్టి భక్తుడు నేను పరవశించాను, ప్రార్థన చేస్తున్నాను, నీ మందిరంలో నేను నీ వాక్యాన్ని ధ్యానం చేస్తూ ఉంటాను, అంతేకాకుండా నా చిరకాలము నేను నీ మందిరంలో నేను నివసిస్తాను అని తీర్మానం చేసుకున్నట్లు మన జీవితాల్లో కూడా ఆయన మందిరములో మనం ఆరాధనలో పాల్గొని ఆ సకల ఆశీర్వాదాలు పొందటానికి దేవుడు తన పరిశుద్ధాత్మనపై మెండుగా కుమరించునుగాక. ఆమేన్. ప్రార్థన. పరిశుద్ధుడా, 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 దేవా, నీ మందిరము సమస్త జనులకు ప్రార్థనా మందిరం, అన్యజనులకు ప్రార్థనా మందిరం అని పిలువబడుచున్నది. నీ మందిరములో నీ వాక్యములు ధ్యానించుటకు, నీ ప్రసన్నతను చూచుటకు దేవా నువ్వు సెలవిచ్చి చిరకాలము మేము నీ మందిరములో నివసించినట్లు నాయన సహాయము చేయనైనా. అలాగే ప్రభా, పరీక్షల కొరకు, కాంపిటేటివ్ ఎగ్జామ్స్ కొరకు, ఇంటర్వ్యూస్ కొరకు నా తండ్రి సిద్ధపడుచున్న బిడ్డలు, వివాహ వ్యవస్థలో ప్రవేశించడానికి సిద్ధపడుచున్న బిడ్డలకు విజయాన్ని కలుగు చేయమని ప్రార్థిస్తాను. రక్షణలో నడిపించండి, చల్లటి వాతావరణం కలుగు చేయండి. యేసు ప్రభు దివ్య నామమున వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. పరలోకమందున మా తండ్రి, నీ నామం పరిశుద్ధపరచబడనుగాక, నీ రాజ్యం వచ్చునుగాక, నీ చిత్తం పరలోకమందున నెరవేర్చినట్టు భూమి అందు నెరవేరునుగాక. మా దిన ఆహారం నేడు మా దయచే, మా ఎడల అపరాధం చేసిన వారిని క్షమించిన ప్రకారముల అపరాధము క్షమించుము. శోధనలోని తేక కీడు నుండి తప్పించుము. రాజ్యము, శక్తి, మహిమ నిరంతరము నీవే ఉన్నవి. ఆమేన్. మన పరమ తండ్రి అయిన దేవుని యొక్క ప్రేమయు, ప్రభు యేసుక్రీస్తు ప్రభు కృపయు, పరిశుద్ధాత్మ యొక్క అన్యోన్య సహవాసము ప్రాతఃకాల ఆరాధనలో ప్రభువుని ఆరాధిస్తున్న ప్రతి కుటుంబానికి తోడుగుండి సంరక్షించి కాపాడునుగాక. ఆమేన్.